ఫ్రెండ్స్, welcome to మన Ratnam Competitive channel. ఈరోజు చాలామంది కూడా న్యూస్ పేపర్ చూసి చాలా స్పష్టంగా టెట్కి కసరత్తు జరుగుతుందా లేదా, టెట్ అనేది ఇవ్వటం కన్ఫర్మ్, గన్ షాట్కి ఇస్తారు. టెట్లో ఎవరు రాయాలి అంటే ఉపాధ్యాయులు రాయాలా లేదా. సో దీనికి సంబంధించి కూడా నేను ఒక వీడియో మీకు అప్డేట్ పెట్టాను ముందున్న వీడియోలో, చాలా స్పష్టంగా చూడండి. ఇకపోతే చాలా చిత్ర విచిత్రమైనటువంటివి అన్నీ అభ్యర్థులకి వస్తున్నాయి. మరి ఇక్కడ ప్రభుత్వము ఇక వచ్చే DSCలో కంప్యూటర్ పరిజ్ఞానం మీరు చూడండి, బేసిక్ ఫండమెంటల్ కూడా ఖచ్చితంగా పెట్టాలి అని నిర్ణయించారు. ఇప్పుడు అభ్యర్థులకి చాలామందికి అర్థం కావాలి. ఇక కంప్యూటర్ మెరిట్ లిస్టు కంప్యూటర్, ఇది నేను దీని గురించి చాలా క్షుణ్ణంగా ఆలోచించి అన్ని విషయాలు చెప్తున్నా, దయచేసి గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ 2026లో DSC ఉంటుంది, అంతేగాని అక్కడ క్వశ్చన్ మార్క్ కూడా ఉంది, జనవరి, ఫిబ్రవరి, మార్చా. మీరు లైన్గా ఫాలో అయితే ఈ రత్నం సార్ చెప్పింది ఉందా లేదో మీరు చూసుకోండి, తప్పేం కాదు. ఓకే, ఆల్రెడీ మనం టెట్ బ్యాచ్ ఒకటి వేసామండి. అల్టిమేట్గా మన బ్యాచ్లో నేను మీకు చెబుతున్నా, ఇది వాట్సాప్ నంబర్ 7793912311, 7793912311. ఇది వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. ఈరోజు ఉదయాన్నే చక్కగా 8th class biology పెట్టాను, సెల్ బయాలజీ, కణ నిర్మాణం విధుల గురించి పెట్టాను. అలాగే తెలుగు వాళ్ళకి 8th class Telugu, SGT వాళ్ళకి, సోషల్ వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి ఇంతవరకు ఎక్కడా లేదు. ఏమంటే హిందీ వాళ్ళకి నీకు ఏ కోచింగ్ సెంటర్స్లోను కానీ ఏ ఆన్లైన్లో కానీ ఎవ్వడు ఇవ్వలేనటువంటి ఒక క్వాలిటీ క్వాంటిటీ హిందీ వాళ్ళకి ఆల్రెడీ ఉదయాన్నే 100 క్వశ్చన్స్ సైకాలజీ టాపిక్ మీద పెట్టి వాటికి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇస్తున్నా. ఇలా మీకు చూడండి, మన గ్రాండ్ టెస్ట్ అల్టిమేట్గా టెట్కి ఎవరైతే యాడ్ అవుతారో, టెట్ DSC రేపు అతనికి ఉద్యోగం వచ్చే వరకు, అర్థమైందా, ఉద్యోగం వచ్చే వరకు కూడా ఈ రత్నం సార్ చక్కగా పూర్తి స్థాయిగా బాధ్యత తీసుకుని మీకు నడిపించడం, ప్రాక్టీస్ చేయించడం, ఈ ఎక్స్ప్లెనేషన్ బ్యాచ్ కూడా మీకు గ్రూపులో ఎంత ఎక్సలెంట్గా ఉంటుందండి. సో ఇది అద్భుతమైనటువంటి అవకాశం. లేదండి నేను క్లాసులకు వెళ్తాను, లేదా అక్కడ నాకు వీడియోలు కావాలి అని అనుకుంటే నీ ఇష్టం. ఎంతకాలం బట్టి క్లాసులకు వెళ్తావు, ఎంతకాలం బట్టి నువ్వు వేలకు వేల రూపాయలు తగలబెడతావు, నువ్వు ఆలోచన చేసుకో, అర్థమైందా. ఇక SAPE వాళ్ళకి స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు ఉంటాయండి. దయచేసి పోస్టులు లేవనుకోకండి. నేను SAPE పోస్టులు ఎన్ని ఉన్నాయన్నది కూడా నేను చాలా స్పష్టంగా గ్రూప్లో వాళ్ళకి, నా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ ఇవ్వట్లే, అందరికీ కూడా నేను చెప్పను, ముఖం మీద చెప్తున్నా. గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఎక్కడెక్కడ రిటైర్డ్ అవుతున్నారు, ఏ నెలలో రిటైర్డ్ అవుతున్నారు, అది DSCలో SGT పోస్టా, SA పోస్టా, SAPEనా, సో ఇక్కడ ఏ ఏ పోస్టులు ఉన్నాయన్నది నేను గ్రూప్లో చాలా స్పష్టంగా పెట్టాను. సో నేను మీకు ఇంతలాగే ఎవిడెన్స్తో సహా చక్కగా చూపించి మరి సో గ్రూప్లో ఉన్న వాళ్ళని అంతలా ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే హార్డ్ వర్క్, నేను హార్డ్ వర్క్ చేస్తా అనుకుంటేనే జాయిన్ అవ్వు. నువ్వు హార్డ్ వర్క్ చేయలేనిటువంటి వ్యక్తివైతే నువ్వు వేస్ట్ క్యాండిడేట్, నా దృష్టిలో వేస్ట్. ఆల్రెడీ గతంలో మన పాత బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మళ్ళీ చక్కగా జాయిన్ అవుతున్నారు. సో గ్రూప్ నేను మెయింటెనెన్స్ అయి పెట్టే, అంతేగాని 4000 కట్టు, 5000 కట్టు, 3500 కట్టు, ఫీజు ఏమి నేనేమి పెట్టలేదు. నీకు ఇష్టమైతే జాయిన్ అవుతావు, నీకు ఇష్టమైతే చక్కగా జాబ్ కోసం నేను ప్రాక్టీస్ చేస్తాను అనుకుంటే, హార్డ్ వర్క్ చేస్తాను అనుకుంటే జాయిన్ అవుతావు, లేకపోతే లేదు గమ్ముకొని పోవడం అంతే, ఇబ్బంది ఏమీ లేదు. ఇది మంచి అవకాశం, సువర్ణమైన అవకాశం వినియోగించుకున్నవాడు వాడు గొప్పవాడు, లేదనుకో అది మీ చిత్తం, మీ ఇష్టం, చేయాల్సింది ఏమీ లేదు. అదేనా? ఇది ప్రాక్టీస్ బ్యాచ్ అండి. వాట్సాప్లో పీడిఎఫ్ పెడతా, నీకు మిస్ అయిపోతే మళ్ళీ పీడిఎఫ్ పెడతా. నీకు అల్టిమేట్గా జాబ్ వచ్చే వరకు కూడా నేను గైడ్ చేయాల్సినటువంటి బాధ్యత. నీకు కోచింగ్ సెంటర్లు ఎక్కడున్నా ఈ రత్నం సార్ లాగా నీకు ఎక్కడున్నా నువ్వు జాయిన్ అయిపోతుంది, ఇబ్బంది ఏమీ లేదు. అదేవిధంగా సో ఇది మీకు టెట్కి ముందు కొంతమంది వేస్తారు, ఆ తర్వాత DSCకి మళ్ళీ ఫీజు. ఇక్కడ అలాగేం కాదు, అల్టిమేట్గా DSC job వచ్చే వరకు ఇది అవకాశం. అదేవిధంగా సుమారుగానండి టెట్కి ఒక్క టెట్కే మీరు దాదాపుగా 50,000కు పైగా ప్రాక్టీస్ చేస్తారు. 1,00,000 క్వశ్చన్ల వరకు నా దగ్గర ప్రాక్టీస్ చేయాల్సిందే. అంత హార్డ్ వర్క్ చేస్తాననుకుంటేనే నేను చేయలేను, నేను వేస్ట్ క్యాండిడేట్ అయితే వద్దు, అసలు చేయొద్దు.